సీట్ ఎంచుకుంది, అది సక్సెస్ అయ్యారు కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందులో చూస్తే లోకేష్ ఖమ్మం ఉన్న చోట చేయలే, లోకేష్ సీట్ వేరు, అక్కడిది వేరు.
అవును. హ్మ్. హ్మ్. బీసీ. హ్మ్. హ్మ్.
రెండోది అది సీట్ ఎంపిక చేసుకుని మెయిన్ అక్కడ చంద్రబాబుతో వర్మతో మాట్లాడిపిచ్చి అది వర్మ కుటుంబాన్ని కూడా ఇబ్బంది పెట్టనీయకుండా సైకలాజికల్గా వాళ్ళతో నేను గెలిచిన మీదే సీటు అన్నటువంటి ఒక ఫీలింగ్ కలిగించడం అన్నటువంటిది కీలకమైంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఇంపాక్ట్ అక్కడ పూర్తిగా పాజిటివ్ అయింది.
పవన్ గెలుపు జనసేన పార్టీ భవిష్యత్తుని ఇప్పుడు ఏమన్నా నిర్దేశిస్తుందా కొత్తగా?
పవన్ కళ్యాణ్ గెలుపు ద్వారా జనసేనకి ఫ్యూచర్లో 3 పాయింట్లు పనికొచ్చినాయి. ఒకటి, జనసేనకి గుర్తింపు వచ్చేసింది, నెంబర్ 1.
పార్టీ సింబల్ రిజిస్ట్రేషన్.
పార్టీగా ఈ దఫా కామన్ సింబల్ ఉండిపోతుంది, అవసరం లేదు, గాజు గ్లాస్ గుర్తు ఫిక్స్ అయిపోతుంది.
హ్మ్. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. గ్లాస్ ఫిక్స్. హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ ట్రిప్ ఇండిపెండెంట్లకి ఇవ్వరు, అది ఒక ఆస్పెక్ట్ పవన్ కళ్యాణ్.
ఇంకెవరు? హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్కి రాజకీయంగా అతనికి చేత కాదనుకోవడానికి లేదు, వైసీపీని తనకంటే తక్కువకు తెచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు తను పోటీ చేసింది 21, వైసీపీ వాళ్ళు ఎక్కిరించారు, నీకు ఇచ్చింది 24 మొత్తంలో, సీఎం సీఎం అని అరిస్తే ఉపయోగం ఏంటి అది ఇది అనేసి.
హ్మ్. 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 హ్మ్.
ఎంత అవహేళన చేసినా అతను ఆ పాయింట్కి కమిట్ అయ్యి ఉండి చేయడం మూలంగా ఇప్పుడు ఏమైంది, 21కి 21 ఒక ఎత్తు, రెండో పక్కన వైసీపీనేమో
హ్మ్. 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 హ్మ్.